गाडीले अछिको وصلنا हँ सर وصلناले भले के छन छै सर गायक एक गडीकै भर्ना ला अनि रामनर हानिरा

சார் திண்டு பிடிச்சது திண்டுக்கு प र சைர்த்து <laughs> <laughs> అక్కడికి వెళ్ళి ఇంకా పూర్తి స్థాయిలో అక్కడ ఇంకా ఫోటోలు కూడా తీయట్లే వైఎస్ఆర్ గుండాలు వచ్చి అతి దారుణంగా కొట్టడం మన అందరం కూడా చూసాం వాళ్ళకి ఫుల్ తాగిని తాగి ఎవరు కొడుతున్నాం ఏంటి అనేది కూడా చూపకుండా లీడర్లు ఉసిగొల్పడం వీళ్ళు వచ్చి వంద మంది కృష్ణాని చాలా దారుణంగా జుడ్డ పీకడం మెడ మీద తన్నడం చిన్న చిన్న కథలతో దీనితో పొడడం చాలా దారుణంగా కృష్ణాలు కూడా చేయడం చాలా బాధాకరం ఆయన్ని కాపాడడానికి టీవీ పైకి సంబంధించిన శ్రీగారు గారు కూడా అక్కడికి వెళ్తే ఆయన్ని కూడా తోసేయడం ఇట్లా రకరకాలుగా చాలా ఇబ్బందులు కూడా పెట్టారు కృష్ణ చూస్తే ఈరోజు నిన్న వీడియోలు కూడా చూస్తుంటే ఎంత బాధంటే అంత బాధ వేస్తుంది తను ఏ రోజు ఈ పేపర్ ఆ పేపర్ అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకోటి ఇంకోటి అనుకోకుండా అన్ని పార్టీల కూడా మంచిగా ఉండే వ్యక్తి కృష్ణ జర్నలిస్ట్ అయిన దానికి పాపం అండి కనీసం ఆ ఉద్యోగం ఆ వృత్తిలో ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా కవరేజ్ చేసే బాధ్యత ఆ ఫోటోగ్రాఫర్లకు ఉంటుంది ఆ విధంగా అంత దారుణంగా అంత తప్పు ఏం చేశారని ఏదైనా మీరు కొట్టి ఏదైనా చూసుకోవాలంటే మామీ చూడండి అంతేగాని వాళ్ళు చేసిన వృత్తికి మీరు అవమానపరిచారు అంత దారుణంగా కడతా అంటే కూడా పోలీసులు అక్కడ చూసి ఉండడం చాలా బాధాకరం ఏమంటే ఒక సిఐ గారు కూడా అక్కడికి వచ్చి వెంటనే దూరం నుండి వచ్చి ఆ సిఐ గారు కాపాడారు కాబట్టి మా కృష్ణ కృష్ణు ప్రాణంతో ఉన్నారు మన ఆంధ్రజ్యోతి అదేవిధంగా టీవీ ఫైవ్ కానీ ఏపీఎన్ చేసే తప్పేంటి మీరు చేసిన తప్పులు ఎత్తి చూపిస్తుంటే అది తప్పగా మీకు కనపడుతుందా మన యుద్ధం సభకి వాడు వేలాది మంది కోట్లాది మంది వచ్చినారని చెప్తున్నారు కోట్లాది డబ్బులు ప్రభుత్వం కూడా మీరు ఖర్చు పెట్టి మీరు సభలు పెట్టుకొని ఆ సభలు కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి మీరు సభలు కూడా అక్కడ పెట్టుకున్నారు ఎక్కడ జనాలంతా వెళ్ళిపోతుంటే కవరేజ్ చేసేకి ఫోటోలు తీసేదానికి వస్తే అంత దారుణంగా కొడతారా ఆ కొట్టే వాళ్ళు కూడా ఏదైనా చిన్న గొడవ జరిగినప్పుడు ఎవరైతే చిత్రీకి చిట్టారో ఫోటోల్లో వీడియోల్లో వాళ్ళందరి మీద మీరు మామూలుగా కేసులు పెడుతుంటారు పోలీసులు మరి ఇప్పుడు పెట్టండి ఎస్పీ గారు మీరు కూడా ఎవరు కొట్టారనేది కూడా నూరు మంది ఆయన తన్నినారు కొట్టారు వాళ్ళందరి పేర్లు కూడా కనపడుతున్నాయి ఆ పేసులు ఎవరు అని మీరు గుర్తించి వెంటనే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారు కూడా చెప్తున్నాం ఇంతవరకు కూడా మీరు ఉండకూడదు నిన్నటి జరుగుతా వెంటనే కూడా ఆ చర్య మీరు తీసుకుంటే కూడా బాగుండేదని ఎస్పీ గారు కూడా మేము తెలియజేస్తున్నాం ఆ పార్టీ ఈ పార్టీలు మీకు సంబంధం లేదు ఎవరినైతే ఈ రోజు కూడా ఏకం కావాలి ఈ రోజు కృష్ణ కొట్టింటారు టీవీ ఫైవ్ ఏబిఎన్ అదే ఆంధ్రజ్యోతి ఇవన్నీ ఈనాడు అనేది కాదు అందరం కూడా మీరు ఏకమై ఈ రోజు వీళ్ళకు పడతాయి వేరే వాళ్ళకు కూడా పడతాయి ప్రతి ఒక్కరు కూడా ఏకమై మీరు కూడా పోరాటం చేయాలని జర్నలిస్టులు ఈ రోజు కృష్ణాను చూస్తుంటే వాళ్ళ భార్య వాళ్ళ తల్లిదండ్రులు చూస్తుంటే కూడా చాలా బాధ ఎంత దారుణంగా పశువు కన్నా ఎక్కువ కొట్టారు ఒక దుర్మార్గుడు ఒక సీఎం అయితే ఏ విధంగా ఉంటుంది పరిపాలన అనేది ఈ రోజు కూడా చూశారు ఆయన ఏదో షట్ట మరుస్తానన్నారు రెచ్చగొడితేనే నీ వాళ్ళ రెచ్చపై ఈరోజు మా జర్నలిస్టులు కొడతారండి ఒక సీఎం స్థానంలో నువ్వు ఉండి ఆ మాట నువ్వు ఏ విధంగా మాట్లాడతావు ప్రజలు కాపాడేది పోయి నువ్వు ప్రజలు చంపండి అంటున్నావు ఒక ఫ్యాషనిస్ట్ సీఎం కాబట్టి ఈ రకంగా ఉంటుంది దానికని ఇప్పుడైనా ప్రజలందరూ కూడా తెలుసుకొని ఎవరు ఈ రాష్ట్రాల సీఎం అయితే ఈ ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయి రాష్ట్రం బాగుంటుంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని నేను కూడా కోరుకుంటూ కృష్ణ కూడా ఆరోగ్యం బాగా తొందరగా కోలుకోవాలని దేవే ప్రార్థి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన దాడిని ఖండిస్తా ఉన్నాము ఈ దాడికి పూర్తిగా నైతిక బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాలని కోరుతా ఉన్నాము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనూ ఈ మీడియా పైన విష ప్రచారం మీడియా పైన కార్యకర్తలని సైకోల్ మధ్య తయారు చేసే విధంగా ఆయన ఉపన్యాసాలు ఉంటున్నాయి కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా ఉంటున్నాయి ఈనాడు ఈటీవీ రామోజీ ఈ విధంగా దూషించే మాటలు ప్రతి సందర్భంలో చెప్తున్నాడు అందుకోసమే నిన్న జరిగినటువంటి ఈ దాడికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాయి ముఖ్యమంత్రి స్వయానా క్షమాపణ చెప్పాలా ఎందుకంటే మా పార్టీ కార్యకర్తలు ఎవరైనా తప్పు చేస్తే ఇటువంటి అప్రజాస్వామిక చర్యలు పాల్పడితే మేమే క్షమాపణ కోరుతాం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సభలో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయనే క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క దాడికి పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టాం ఎందుకు ఆంధ్రజ్యోతి విలేకరిని కొట్టారు ఆంధ్రజ్యోతి విలేకరి కొట్టడానికి కారణం ఏమంటే ంధ్రజ్యోతి విలేకరుల పైన ఆంధ్ర జ్యోతి ఫోటోగ్రాఫర్ల పైన టీవీ ఫైవ్ యొక్క ఫోటోగ్రాఫర్ల పైన వీడియో వాళ్ళ పైన అదేవిధంగా ఈనాడు విలేకరుల పైన దుష్ప్రచారాన్ని ప్రతి సభలోనూ కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇది ప్రేరేపిత కుట్ర ఇది ప్రేరేపించిన కాబట్టి ఆ కార్యకర్తలు ఆ రకమైనటువంటి దాడికి పాల్పడ్డారు కాబట్టి దీన్ని ఖండిస్తా ఉన్నాం తక్షణమే ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పకపోతే ముఖ్యమంత్రి దీనికి సంయాయించి కోరకపోతే తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలా పోలీసులు కేసు నమోదు చేయకపోతే న్యాయస్థానాలే సుమోటాగా స్వీకరించి ఒక స్వామికి చర్యలకి జర్నలిస్ట్ పైన దాడి చేస్తారేమండి